Obrigado. ഓഫീഷ്യൽ ആണോ സർ ഞാൻ മുന്നിക്ക് എല്ലാം പോവാണ് മുന്നിക്ക് എല്ലാം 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 സർ ഞാൻ മുന്നിക്ക് എല്ലാം പോകും ഞാൻ ഫൈക്ക് പോയേ ഉണ്ടാവരുത് എനിക്ക് രണ്ട് രണ്ട് കൊഞ്ചാൻ കൊണ്ടാണ്ട് മുന്നിക്ക് എല്ലാം സർ ഞാൻ വ്യാപിച്ച് വ്യാപിച്ച് മുന്നിക്ക് പോവാണ് സർ প্লিস <laughs>

ना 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 ए एनक एनक सर सर वन सेकंड सर सर आईंदा सर बस सर बाप ने लागला सर हाय स्माइलीज आप किस आते प्रॉब्लम सेट पडा पडा मा पडा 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 प्लीज प्लीज सर हां होयो बागे चलो दिस तपा टमाटर हां परले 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 सर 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 प्लीज ना प्लीज प्लीज वी किन्थे बिष्टा मनम फाइन पडो सर मनम फाइन पडो सर आई सिक्सट वन ए टु ए टु सर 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 फाइन पडनु सर फाइन पडनु फाइन पडनु आ पगन निग

స్వామివారి భక్తులందరికీ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేసిన ఎన్నికలు స్థానిక పరిపాలనలో కాస్త సమయం దొరకకపోవడం వల్ల ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలనుకుంటుంది ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాను కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు తప్పకుండా మంచి వాతావరణం ఉంది వాతావరణం కూడా అనుకూలించింది గత సంవత్సరం కరువు వచ్చిన తావినీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి ఋతుపవనాలు మంచి కాలం అవుతున్నది వానలు పడాలి పంటలు పండాలి రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన ప్రకృతి కూడా సహకరిస్తుంది తప్పకుండా బాలకుల మనసులో ఎలాంటి స్వామివారు ఒక ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పడి పంటలు పండుతాయి మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన ఆ విధంగా ముందుకు సాగాలని అన్నా సార్ జరుగుతాం సార్ వెనక్కి వస్తున్నావు సార్ సార్ వెనక్కి వచ్చేస్తున్నాం వెళ్తున్నాం సార్ అయ్యో మీరు వచ్చేస్తున్నారు సార్ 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 మీరు షేర్ చేస్తాను సార్ ప్లీజ్ ప్లీజ్ వెనక సార్ వెనక్కి పర్లేదు సార్ ಸರ್ ಓಕೆ ಹೆಲ್ಪ್ ಹತ್ತಾ ಹೆಲ್ಪ್ ಓಕೆ ಸರ್ ಪ್ರೇಮ್ ಅದ್ರ